నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ట్విట్టర్లో చాలా యాక్టివ్గా ఉంటారు, చురుగ్గా ఉంటారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇవాళ ట్విట్టర్ వేదికగా కేటీఆర్ సంచలన ట్వీట్ చేశారని చెప్పుకోవాలి. ఆ ట్వీట్తో పాటుగా ఆయన బహిరంగంగా మీడియా ముందు కూడా మాట్లాడాడు. అది ఇవాళ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అయితే పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉన్నటువంటి సామెత సుమతి శతకంలో భాగంగా బద్దెన రాసినటువంటి కనకపు సింహాసనమున సునుకమ్మును కూర్చుండబెట్టిన శుభలగ్నము దొరుకును బట్టి అట్లాంటి ఆ పద్యాన్ని ఆయన వినరా సుమతి అనే పద్యాన్ని ట్వీట్ చేసి పెద్ద ఎత్తున ఇవాళ సోషల్ మీడియాలో కేటీఆర్ పరువు తీసుకుంటున్నాడని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే ఆ ట్వీట్ను ఇవాళ నెటిజన్లు అందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పెద్ద ఎత్తున నెటిజన్స్ అందరూ కూడా రేవంత్ రెడ్డికి కౌంటర్ అంటూ కూడా కామెంట్స్ పెడుతుండగా ఎక్కువ మంది మాత్రం 10 ఏళ్ల అధికారంలో కూర్చున్న మీకే ఈ పద్యం సరిపోతుందంటూ కూడా సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్రస్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే కేటీఆర్ ఉద్దేశం రేవంత్ను టార్గెట్ చేయటం, కానీ అక్కడ ఉన్నటువంటి నెటిజన్స్ ఉద్దేశం కేటీఆర్నే టార్గెట్ చేయటం. ఎందుకంటే సునకాలు నీలాగా మొరుగుతాయి, సింహాలు గర్జిస్తాయి, తెలంగాణ ప్రజలు కొంత విఘ్నులు కాబట్టి నిన్ను మీ అయ్యను ఆ డొక్కు కారును షెడ్డుకు పంపారు అని కూడా ఓ నెటిజన్ రిప్లై ఇచ్చారు. అందుకు ఆ సునకాలను తరిమే తీర్పు ఇచ్చారు ప్రజలు అంటూ కూడా ఈరోజు పిచ్చి పిచ్చి పట్టి మరుగుతున్నాయి కొన్ని సునకాలు అంటూ కూడా ఇంకో నెటిజన్ తిరిగి కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో కేటీఆర్కు వ్యతిరేకంగా చాలామంది నెటిజన్లు తీవ్ర స్థాయిలో ఇవాళ సోషల్ మీడియాలో విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేటీఆర్ ట్వీట్కు చాలామంది కౌంటర్ ఇస్తున్నటువంటి పరిస్థితి. దీంతో కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ కొంత బుమరాంగ్ అయిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు ఆయన ఏదైతే కనకపు సింహాసనమున అని చెప్పినటువంటి ఆ పద్యం ఉందో, సుమతి శతకం పద్యం ఉందో, అది ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఇంకా రేవంత్ రెడ్డి మమ్మల్నే విమర్శిస్తున్నాడు బీఆర్ఎస్ పార్టీ నేతల్ని, మరోవైపు అధికారంలో ఉన్నామని అహంకారం ఉన్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలకు చెప్తున్నటువంటి నేపథ్యంలో అది అహంకారం మాకు లేదు, రేవంత్ రెడ్డి ఇంకా ప్రతిపక్షంలో ఉన్నాడని అనుకుంటున్నాడు, అధికారం మాకే ఉందని వాళ్ళ భావనలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. వాళ్ళకి నిజంగానే ఈ సామెత సరిపోతుందంటూ కూడా ఒక పోలిక పోల్చి మాట్లాడినటువంటి కేటీఆర్ ఇవాళ పూర్తి స్థాయిలో నెటిజన్లు అందరూ కూడా ఆయన కేటీఆర్కే కౌంటర్లు ఇస్తున్నారు. దీంతో కేటీఆర్ ట్వీట్ అయినా లేకుంటే ఆయన కామెంట్స్ అయినా ఖచ్చితంగా ఇవాళ బుమరాంగ్ అయిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.